ఎయిట్ న్యూస్ కి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం మహాయజ్ఞంలో అందరూ భాగస్వాములు కావాలని షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ పిలుపునిచ్చారు. మంగళవారం నందిగామ మండలంలోని అంతరెడ్డిగూడ గ్రామ పంచాయతీ పరిధిలోని పృథ్వీ ఎస్టేట్లో మొక్కలు నాటారు. మొక్కలతోనే పచ్చదనమని, పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి సంరక్షించాలని, అలాంటప్పుడే మానవ మనుగడ సాధ్యమన్నారు. ఈ సందర్భంగా ప్రజా యుద్ధ నౌక గద్దర్కు ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, మాజీ ప్రతినిధులు, పారిశుద్ధ్య సిబ్బంది, కాంగ్రెస్ నాయకులు, అంగన్వాడీ టీచర్లు, ఆశా కార్యకర్తలు, మహిళా గ్రూప్ సభ్యులు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నువ్వు గద్దార్ మీద ఏం మాట్లాడాలి ఇప్పుడు?
నౌకది. నమస్కారం తమ్ముడు. మేడం కొంచెం కొంచెం వెనకకు జరగండి మేడం.
అందరికీ నమస్కారం.
అమ్మ మీరు మొత్తం లేడీస్ ఎవరు కదలొద్దు.
ప్రెస్ వాళ్ళు ఉన్నారా? వీళ్ళందరూ
ఇంకా జర్ర, ఇంకా జర్ర, మీరు ఇంకా జరగ. అరే జరుగుతున్నాం రా నాయన. ఆయన ఆయన వాళ్ళే వాళ్ళ వాళ్ళే మనం జరుగు ఆయన వాళ్ళ ప్రెసిడెంట్.
మీరు జర ఎండ జరగరా?
మీరు
జర ఎండకు తగ్గి.
లేబర్తోనే ఆడ లేబర్ వస్తుంది.
ఏమైనా యాదే
నమస్తే కావాలన్నా ఆనే కాలేదు నా.
అన్న మంచిది అన్న.
ఈటీ కాదు
నమస్తే. ఏమన్నారు పోయినా బయట
ఏనా లాస్ట్ కన్నా ఏమున్నారా?
ఇక్కడ సిద్ధ చేకూరు అవుతున్నాడు.
వీడియో అప్పుడు ఫోటో దిగి కొడితే ఫోటో కూడా వస్తుంది.
కొట్టినావా?
ఏ ఫోటోలు నా దాంట్లో జబర్దస్త్ వచ్చింది కదా.
డూప్లికేట్ లాగా వస్తుందా? ఓ నీళ్ళు అయిపోయినా మేడం. సరే
తెలుసు కదా, అది ఆ స్కీమ్ తెలుసు కదా. అందుకే జాబ్ కార్డు కంపల్సరీ తీసుకోవాలి. నిరుపేదలు ఎవరు మిస్ కావాలి, భూమి ఉన్న వాళ్ళు కాదు, నిరుపేదలు ఎవరు మిస్ కావాలి.
మీరు ముందుకు రండి, మీరు కాదు అయ్యా తొగినోళ్ళు కావాలి. తొగినోళ్ళు రండి.
Banner banner.
అన్న నువ్వు ఈ లెక్క వెనక జరుగు, నేను చెప్తా. మీరు ఇక్కడ రండి. అన్న నువ్వు కూడా రవాణా, నువ్వు వాళ్ళు వెనక నువ్వు వాడతావు ఫోటోలా.
సూర్యనా కిలోమీటర్లు కిలోమీటర్లు తిరుగుతున్నాం.
ఓకేనా?
నిలబడు.
అయితే మా రవాణా పిలుచుకోండి జరా.
రవీందర్ అన్న దా ముందరకు రా.
అంతర డబ్బులు ఎందుకైతే నాయకుల అంతరడం సండే కదా. అవు మరి ఉన్నది ఉన్నట్టు.
ఓకేనా? అలా హమారా హై, హమారా హై.
జర మనోళ్ళందరినీ పిలుచుకోండి. ఈడున్న వాళ్ళని జర
సూర్య, నువ్వు ఎంటకి జరుగు, నువ్వు ఎంటకి జరుగు, అందరు వస్తారు.
అయిపోయింది. ఆవుగా ఈ మామ
అన్న అట్లే మాట్లాడనా.
వద్దన్న ముందుకు రా, ఇక్కడికి రా.
మమ్మల్ని చాలా మంచిగా వస్తున్నాయి కదా ఫోటోలు, ఇక టెన్షన్ లేదు పట్టు.
మీరు మీరు ఈడ మళ్ళీ అనుకుంటే మీరు చేయాల్సింది.
మంచిగా వస్తున్నాయి కదా.
ఇద్దరు అవుతుండే ఒకదాంట్లో.
ఆ, దా.
వీడికెళ్ళే.
ఏ దాదా వాడను.
మీరు ఉండంగా మీరు వేసుకుంటారు కదా, ఒక ఫోటో ఉంటే చాలు మాకు.
మాకు ఛాన్స్ ఏంటి? ఎంతసేపు పట్టు చేతులు వస్తుంది.
మీరు మేము ఎంటకి జరుగుతాం. రిపోర్టర్లు అందరూ ఎంటకి జరగండి.
అన్ననేమనుకుంటున్నా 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 పూలు పూలు అన్ననే రైట్.
Okay done. Ten percent land. Ten percent. ఆయన విడిచిపెట్టింది ఎట్లా పలానా ఆయన ఆయన కళ్ళలో పడలేదు.
అన్నా అన్నా
అన్ని పేపర్లా
అన్నా వస్తుంది.
ఒకటి అయితే పట్లేసి కలెక్టర్ల కలెక్టర్ నమస్తే తెల్లగా లేకుండా బంధించు. జిల్లా అధికారులు కూడా వస్తున్నారు చూడు.